ఏంటి దివ్య తెగ పని చేస్తుందని అనుకుంటున్నారా? మా తాతయ్య లేక లేక మాకు ఫస్ట్ టైం ఇది చేసియండి అని అడిగిండు. సో అందుకనే ఈ ప్రిపరేషన్స్. ఫస్ట్ టైం తాత నోటితోటి ఇది చేసి అని అడిగినప్పుడు సంతోషపడ్డా కానీ చూసేసరికి ఆలుగడ్డ రెసిపీ. అబ్బా ఈ ఆలుగడ్డ ఏంద్రా గోలా అని అనిపిస్తుంది నాకు ఈ జర్మన్స్ తోటి. రెసిపీ చాలా సింపుల్. ఆలుగడ్డలు కట్ చేసుకోవాలి, దానికి కొంచెం మసాలాలు యాడ్ చేయాలి, ఓవెన్లో పెట్టేయాలి. చాలా సింపులే అండి, కానీ ఆలుగడ్డ కదా అందుకనే. మా గుజరాతీ ఫ్రెండ్ రీసెంట్గా ఇండియా నుంచి డైరెక్ట్ ట్రిప్కి వచ్చేసిండు. అతను కొన్ని ఇండియన్ స్నాక్స్ తెచ్చిండు. నాకు అవి చూడంగానే పానం లేచి వచ్చింది. స్పెషల్లీ గుజరాతీ స్నాక్స్. నేనైతే ఇవి ఫస్ట్ టైం చూస్తున్నాను, ఈ బాక్రీ అని. అండ్ వీళ్ళ లడ్డూలు కూడా భలే ఉన్నాయి. గోధుమ పిండితోటి చేస్తారంట. నాకైతే టేస్ట్ బాగా అనిపించినాయి అండ్ అంత స్వీట్గా లేవు. యూరోప్లో ఇండియన్ కష్టాలు ఇలా ఉంటాయి. ఎటువైనా ఈ చాయ్ పొడి మాత్రం పక్కా పట్టుకోవాలి. మా కోసం రేపు కడక్ చాయ్ చేస్తా అన్నాడు, చూడాలి ఎట్లా చేస్తాడో అని. ఈ చక్రీ చక్రీ అంటే నాకు అర్థం కాలేదు, తర్వాత తీసిన తర్వాత అర్థమైంది ఓ మురుకులా అని. మన ఆలుగడ్డ రెసిపీ అయితే రెడీ అయిపోయింది, కానీ కొంచెం మాడింది. ఓవెన్ సరిగ్గా లేదు ఇక్కడ, సో మాడిపోయింది కొంచెము. మా తాత సంతోషం అంతా ఇంత కాదు, ఎంత సంతోషపడ్డాడో. చాలా బాగుంది చాలా బాగుంది అనుకుంటే చిన్న పిల్లల లెక్కనే చేస్తున్నాడు మా తాతయ్య అయితే. ఎప్పుడు మేము అడగకముందే అన్నీ తెచ్చిపెట్టే తాతయ్య ఫస్ట్ టైం అడిగినప్పుడు చేస్తే ఆ సంతోషం మామూలుగా లేదు. భలే ఎంజాయ్ చేసినాము మేమైతే ఈ మూమెంట్ని. లంచ్ తిన్న వెంటనే మంచిగా స్వీట్ ఉంటే భలే అనిపిస్తుంది కదా, నాకైతే ఫుల్ ఇష్టం స్వీట్స్. రేపు కడక్ చాయ్ తోటి మళ్ళీ మాట్లాడుకుందాము, అంతవరకు సెలవు, బాయ్.